ఒంగోలు నియోజకవర్గం యరజర్ల గ్రామం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ మహోత్సవంలో పాల్గొన్న మాజీ మంత్రి నక్కా ఆనంద బాబు గారు. ఇక రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మరియు మాజీ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు మరియు యరజర్ల గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు విగ్రహ ఆవిష్కరణ మహోత్సవంలో పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన మాజీ మంత్రి మరియు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు నక్కా ఆనంద బాబు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నియోజకవర్గం యరజర్ల గ్రామం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ఎన్టీఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. తొమ్మిది కార్యక్రమ నవరత్నాలు కాదు, ప్రతి శాఖకి సపరేట్ సపరేట్ స్కీములు ఉండేవి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి రకరకాల పథకాలు అమల్లో ఉండేవి. అన్ని వర్గాలకి ఆ రోజున కాపు కార్పొరేషన్ ప్రతి వర్గానికి ప్రత్యేకమైనటువంటి పథకాలు దాదాపు నూట ఎనిమిది స్కీములు అమలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఓ పక్క సంక్షేమం జరుగుతూ ఉండేది, అభివృద్ధి జరుగుతూ ఉండేది. అసలు తెలుగుదేశం పార్టీ ఎందుకు ఓడిపోయిందో ఆ రోజు మనకి ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు కూడా అర్థం కాదు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ఓడించారా, మరి ఇరవై మూడు సీట్లకి ఎందుకు తీసుకుపోయారా అనేది. ఇవాళ ప్రజలకు అర్థం కావట్లా. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి పాదయాత్ర చేసి ముద్దులు పెట్టి తలనిమిరి మోసపూరిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇవాళ ప్రతి వర్గం చేదరించుకుంటా ఉంది. ఎవరైతే నెత్తిన పెట్టి మోసారో, భుజాలకు ఎక్కించుకొని గంతులేసారో ఆ వర్గాలన్నీ కూడా చేత్కరించుకుంటా ఉన్నాయి, చేదరించుకుంటా ఉన్నాయి. ఇవాళ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా తరిమి కొట్టాలని చెప్పి సిద్ధంగా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఎవరైతే ఓట్లు వేసి గెలిపించారో ఆ వర్గాలన్నీ దగా కాబడ్డాయి. ఈరోజు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు చెప్తా ఉన్నాడు, ఈరోజు అనంతపురం జిల్లాలో ఒక సభ పెట్టాడు, రాష్ట్రం మొత్తం సమీకరించాడు. ఐదు వేల బస్సులు సామాన్య ప్రయాణికుడికి ప్రయాణం చేయడానికి ఎక్కడ బస్ స్టాండ్లో బస్సులు దొరకలా. ఇవాళంతా కూడా నానా కష్టాలు పడ్డారు ప్రయాణికులు. బస్సులు మొత్తం గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా అన్ని ఇక్కడి నుంచి కూడా అనంతపురం జిల్లాకి వెళ్ళిపోయినాయి ఆర్టీసీ బస్సులన్నీ. మందు పొలాల పొట్లాలు పంచి జనాలను బాగు చేసి ఒక పెద్ద సభ పెట్టాడు ఇందాక. అక్కడ ఒకటే పెట్టుకున్నాడు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం. నువ్వేం మగలు తీసావు, నువ్వేం చేసావు ఈ రాష్ట్రానికి అనేది చెప్పు. అంతేగాని అధికారంలో లేని చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం నువ్వే, మేము విమర్శిస్తున్నావు, నువ్వేం చేయలేదు కాబట్టి నువ్వేం చేసావు అని అడుగుతా ఉన్నావు. చర్చకు రమ్మని నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు కానీ నీ మంత్రులు కానీ మీ మీ శాఖల్లో ఎవరెవరు ఏం చేశారో వచ్చి చర్చకు వస్తారా అని చెప్పి మేము ఎన్నోసార్లు అడిగాం. ఈరోజు ముఖ్యమంత్రిని కూడా అదే పిలిపిస్తా ఉన్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ చదవటం కాదు, చర్చకు రా, మధ్యవర్తులను పెట్టి చర్చిద్దాం కావాలంటే. నీకు ఆ దమ్ము ధైర్యం లేదు. చంద్రబాబు నాయుడు గారిని ఆడిపోసుకోవడం, తిట్టడం, అక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. చొక్కాలు మడతాయండి అంటున్నాడు, కుర్చీలు మడతాయండి అంటున్నాడు. చొక్కాలు మడతేయడం కాదు, అది కాదు మా నాయకుడు నేర్పించింది. నువ్వేం చేసావు రమ్మన్నావు చర్చకి. ఇక్కడ ఉంది ఒంగోలు ఉంది, ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు రమ్మనండి, జనార్దన్ గారు వస్తాడు, ఏం చేశాడో చెప్తాడు. ఈ గ్రామానికి చెప్పిన ఇందాక పెద్దలు చెప్పారు, జనార్దన్ గారు చెప్పాడు, బ్రహ్మాండమైన బ్రిడ్జెస్. మరి ఎంత చిన్న కుగ్రామానికి రెండు బ్రిడ్జిలు కట్టి రెండు కిలోమీటర్లు రోడ్డు ఆగిపోతే ఆ రోడ్డు అయితే మీకు చేతకాల. వార్తల్లో ఉండటానికి మాత్రం నిత్యం కనపడతా ఉంటాడు, ఏదో ఒక విధంగా వార్తల్లో కనపడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు తప్ప ఇక్కడ చేసింది శూన్యం అనేది ఎప్పుడో అర్థమైపోయింది. వాళ్ళ పార్టీ మీద అలుగుతుంటాడు అలుగుతుంటాడో నాటకాలు ఆడుతుంటాడో అర్థం కాదు, కానీ రకరకాల డ్రామాలు ఆడుతూ ఉంటాడు మీ ఎమ్మెల్యే. ఇలా మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మాత్రం అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాడు ఒంగోలుని. ఒంగోలు కార్పొరేషన్ స్థాయి వాళ్ళు తీసుకొచ్చారు, కానీ నగర రూపురేఖలు మార్చినటువంటి ఘనత మాత్రం దామచర్ల జనార్దన్ గారిది అనేది ఎటువంటి పరిస్థితులు అందరూ కూడా ఒప్పుకొని తీరాలి. ఇవాళ రాష్ట్రం ఏమీ లేని రాష్ట్రానికి ఒక రూపురేఖలు తీసుకొచ్చినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఏమీ లేకుండా మళ్ళా ఇరవై పాతికేళ్ళు వెనక్కి తీసుకుపోయినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇది కాదా? ఏముంది ఈ రాష్ట్రంలో? ఈ ఐదేళ్ల పరిపాలన ఏంటి? యువతకి ఏమిస్తున్నావు? భవిష్యత్తు ఉందా? చదువుకునే విద్యార్థులకు భవిష్యత్తు ఉందా? మద్యపాన నిషేధం చేసి మళ్ళా ఓట్లు అడుగుతానన్నావు. ఇవాళ మద్యం వ్యాపారం నువ్వు చేస్తా ఉన్నావు. జే బ్రాండ్ మద్యం నువ్వే మద్యం తయారు చేసి వేల కోట్ల రూపాయలు దోచుకుంటా ఉన్నావు. సిగ్గుందా అసలు? నువ్వు ఓట్లకు అడిగే హక్కు నీకుందా? నువ్వు చెప్పావా లేదా మేనిఫెస్టోలో దశల వారీగా మద్యపాన నిషేధం చేసి మళ్ళా ఓట్లు అడగడానికి వస్తానన్నావు? నువ్వు చేయలేదు కదా. ఏ విధంగా ఓట్లు అడగడానికి వస్తావు రేపు? మద్యం వ్యాపారం చేసిన ముఖ్యమంత్రి, చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎవడో లేడు. పెత్తందారులకి పేదలకి పోటీ అంటున్నాడు. ఇతన్ని మించిన పెత్తందారు ఎవడన్నా ఉన్నాడా భారతదేశంలో? ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులకి మొత్తానికి కలిపి ఎన్ని ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో ఇతను ఒక్కడికే అంతకంటే పైన ఉంది. ఇతనా పెత్తందారి? చంద్రబాబు నాయుడు గారా? ఎవడు పెత్తందారి? ఇతను పెత్తందారి పోకుండా పోయేది ఇతను. ఏముందని జగన్మోహన్ రెడ్డికి తండ్రి అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని నలభై మూడు వేల కోట్లు అడ్డగోలుగా దోచాడని చెప్పి ఛార్జ్ షీట్లు ఫైల్ అయ్యి ఇవాళ పన్నెండు కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు, ఈడీ కేసులు. నువ్వు ముఖ్యమంత్రి పదవి నీ స్వార్థానికి తప్ప ప్రజల కోసం కాదు, రాష్ట్రం కోసం కాదు. ముఖ్యమంత్రి పదవి. ఈరోజు యరజర్ల గ్రామంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ మహోత్సవం ఇంత బ్రహ్మాండంగా నిర్వహించినటువంటి గ్రామ పెద్దలకి, తెలుగు యువత కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
మీ అందరి ప్రియతమ నాయకులు, పెద్దలు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు దామచర్ల జన జనార్దన్ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం ఇంత గొప్పగా జరగడం చాలా సంతోషం కలిగిస్తూ ఉంది. నేను రావడం అనేది నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఒక విధంగా చెప్పాలంటే నేను మిస్ అయి ఉండేవాడిని. రాత్రి చెప్పారు, నేను మధ్యాహ్నం చెప్పారు జనార్దన్ గారు. నేను ఉదయం పని ఒత్తిడిలో కొంత మర్చిపోయా. వాస్తవంగా నా వల్ల లేట్ అయింది ఒక గంట. గబగబా బయలుదేరి వచ్చాను. కానీ రాకపోతే చాలా మీ అందరి ఆప్యాయత, ఆత్మీయత, మహనీయుడు ఎన్టీ రామారావు గారి విగ్రహావిష్కరణ రావడం అంటే చాలా అదృష్టం. ఇటువంటి అదృష్టాన్ని మిస్ అయి ఉండేవాడిని. ఈ అదృష్టాన్ని మూడు సార్లు గుర్తు చేసి పిలిపించినందుకు జనార్దన్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు. పార్టీ స్థాపించి నలభై రెండు సంవత్సరాలు అవుతా ఉంది. ఆ మహనీయుడు ఈ పార్టీని స్థాపించక తెలుగు జాతీయులు ఏ విధంగా ఉండేయో ఒక్కసారి ఆలోచన చేసుకుంటే, స్ఫురణకు తెస్తే చాలా ఆశ్చర్యం కలిగింది, బాధ కలిగింది. నిజంగా పార్టీ అనేది, తెలుగుదేశం పార్టీ అనేది ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఆవిర్భావం జరగకపోతే మాత్రం చాలా ఘోరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఇప్పుడు కూడా నెలకొని ఉండేవి. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అవుతా ఉంది, డెబ్బై ఆరేళ్ళు అయింది. అయినా కూడా పరిస్థితులు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం వల్లే మారినాయి అనేది నేను సంపూర్ణంగా విశ్వసిస్తా. ఇలా నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఆయన సినీ రంగంలో రారాజులాగా వెలుగుతూ ఉన్నాడు. కోట్ల రూపాయల సంపాదన ఉంది ఆయనకి. అరవై పదుల వయసు దాటింది. చాలు, ఈ రాష్ట్ర ప్రజలు నాకు ఎంతో ఇచ్చారు, నేను ఈ ప్రజలకు ఏదో చేయాలి అనే ఒక తపన, ఒక ఆలోచన, ఒక ఆవేశం నుంచి పుట్టింది తెలుగుదేశం పార్టీ. పార్టీ పుట్టడం, పుట్టిన తొమ్మిది నెలల అధికారంలోకి రావడం ఎవరు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగనటువంటి కార్యక్రమాలు. సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాలకి సృష్టికర్త ఎవరంటే నందమూరి తారక రామారావు గారు ఆద్యుడు. పేదలకి పక్కా గృహాలు అప్పటికి ఉండే ఓ పాతిక బొంగులను ఒక యాభై తాటాకులు ఇచ్చి ఇల్లు వేసుకో అనేవాళ్ళు. పక్కా గృహ నిర్మాణం మొదలుపెట్టింది ఎన్టీ రామారావు గారు. పేదవాడికి తినటానికి తిండి అనేక ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో మూడు పూట్ల తిండి ఉండాలని కిలో రెండు రూపాయలకి బియ్యం ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. పేదవాడికి కట్టుకోవడానికి బట్ట ప్రతి ఒక్కరికి అందించాలని జనతా వస్త్రాలను ప్రవేశపెట్టింది ఎన్టీ రామారావు గారు. రాజకీయాలు సంపూర్ణంగా మలుపు తిప్పినటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో ఎన్టీ రామారావు గారు అంటే అతిశయోక్తి కాదు. కాంగ్రెస్ పార్టీ దేదీప్యమానంగా వెలిగిపోతా ఉంది, వాళ్ళకి ఎదురు లేదు, తిరుగులేదు ఆ రోజుల్లో. అటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత జాతీయ స్థాయిలో రాజకీయ పక్షాలన్నింటి కూడా ఒకే వేదిక మీద కూర్చోబెట్టినటువంటి మొట్టమొదటి నాయకుడు ఎన్టీ రామారావు గారు అని నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఒక పక్క తెలుగుదేశం ఒక ప్రాంతీయ పార్టీ, ఒక పక్క కమ్యూనిస్టులు, బీజేపీ, ఒకరికొకరు పొసగదు, ఎవరికి పడినటువంటి పరిస్థితులు వాళ్ళందరినీ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. తెలుగుదేశం పార్టీ పార్లమెంట్లో, భారతదేశ పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్షంగా కూడా ఒకానొక టైంలో మనమే నిలబడ్డామంటే అది ఎన్టీ రామారావు గారి గొప్పతనం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అటువంటి పార్టీకి సారథ్యం వహించి మొక్కవోని పట్టుదలతో, దీక్షా దక్షతలతో క్యాడర్ బేస్డ్ పార్టీగా కార్యకర్తల అండతో కార్యకర్తల్ని ఒక సుశిక్షితులుగా తీర్చిదిద్ది ఈ పార్టీని పూర్తి సంపూర్ణ స్థాయిలో నిలబెట్టినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రెండు కూడా రెండు కళ్ళుగా రాష్ట్రంలో చూపించినటువంటి మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగు వరకు ఒక ఎత్తు, రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరగటం, రాష్ట్ర విభజన అనంతరం.
Thank you. మరొకసారి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ మహోత్సవానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర రావు గారికి, అలాగే మన మాజీ మంత్రివర్యులు, తెలుగు పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ లోకసాని బాలాజీ గారికి స్వాగతం.